నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta 2017 model, first month manufacturing ఉంది, second month registration vehicle sir ఇది. ఈ వెహికల్ మేమే ఒక కస్టమర్కి ఇచ్చినాం, మళ్ళీ అమ్మకానికి వచ్చింది ఈ వెహికల్. 1.6 SX+ sir ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 50 to 60% ఉన్నాయి. అలాయ్ వీల్స్ కంప్లీట్ నాలుగుకి నాలుగు అలాయ్ వీల్స్ వచ్చినాయి. బండి 97,112 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు సార్. ఓవరాల్గా అయితే బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి లెదర్ సీటింగ్ తోటి ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఎయిర్ బ్యాగ్ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఈ మ్యూజిక్ సిస్టమ్ అయితే కంపెనీ నుంచి ఉంది. ఇవి leather seating, black colour leather seating తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఇక మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఉన్నాయి. ఇంగో ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్కి వచ్చేసి చిన్నగా ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది, అంటే మేజర్ డ్యామేజ్ కాదు. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar ఆఫీస్లోనే ఉంది సార్. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ వెనకాల బంపర్కు టచ్అప్ అయితే అయింది సార్, పెయింట్ అయితే అయింది, పీస్ అయితే చేంజ్ కాలేదు. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇంగో డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. కంప్లీట్ అంటే complete original vehicle. Stepney 30 to 40% కంటే ఎక్కలేదు సార్. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గానే ఉంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. బంపర్ టు బంపర్ ఒరిజినలే ఉంది, కానీ అక్కడక్కడ బంపర్లు అయితే టచ్ అప్ అయింది, ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు కూడా 50 to 60% కంటే ఎక్కువ అయితే లేవు సార్. బండికి ఇన్సూరెన్స్ 2025 నవంబర్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇంకా ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. డోర్ పెట్టు. బండి ఇంటీరియర్ కానీ ఇంజన్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఒక రీడింగ్ ఒక్కటి మాత్రం మనం చెక్ చేయలే, అది ఒకటి గ్యారంటీ అయితే లేదు సార్. 2022 బ్యాటరీ కూడా ఉంది. ABS brake ఉంది.
సార్, ఇది 2017 model Hyundai Creta 1.6 SX plus variant sir. ఇది బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. 97,112 కిలోమీటర్లు తిరిగింది. బండి రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. బండికి ఇన్సూరెన్స్ 2025 నవంబర్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 9,50,000 చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 9,50,000 చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. బండి టైర్లు వచ్చేసి దాదాపు నాలుగు నాలుగు 50 to 60% ఉన్నాయి. స్టెప్నీ కూడా 30-40% కంటే ఎక్కువ ఏం లేదు. బండి ధర వచ్చేసి మాత్రం కస్టమర్ 9.50 చెప్తున్నాడు. బండి లొకేషన్ Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఒక బంపర్లు మాత్రం పెయింట్ అయింది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఇంకా ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి సార్. ఇది Hyundai Creta 2017 model 1.6 SX plus variant. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇన్సూరెన్స్ ఉంది, రెండు కీస్ ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ 9.50 చెప్తుండు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.